ఎన్నో ఆశలు కలలతోటి టూర్కి వెళ్తాం, కానీ టూర్లో ఇలాంటివి జరగడం సహజమే, అస్సలు ఫీల్ అవ్వద్దు. అసలు ఏం జరిగింది, యాక్సిడెంట్ ఏంటి, కార్ ఏంటి, ఈ వగేరా వగేరా అంతా తెలుసుకోవాలంటే మీరు పూర్తిగా మా వీడియోని చూడాలి. ఓకేనా? స్టార్ట్ చేసేద్దామా?
ఇంత నైట్ టైం మేము ఎక్కడికి వెళ్తున్నాం అని అంటే, లాస్ట్ టైం పాండిచేరి వెళ్ళాం కదా, అందుకే ఈసారి చాలా పెద్ద ప్లాన్ వేసి మేము Goa వెళ్ళబోతున్నాం. అంటే చిన్న స్పెక్స్ కొనుక్కుంటానని కింద దిగాడు, కార్ ఇచ్చాడు కానీ ఈ కార్ని దేన్ని ఎలా ఆన్ చేయాలో రావట్లేదు మాకు. ఏసీ అందుకే ఆన్ అయిపోయింది. యాక్చువల్గా ఏంటంటే ఒక మ్యాటరు, పప్పి డ్రెస్ చూసి ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు. Goa లోపల బట్టలు బాగుంటాయి అని బట్టలు కొనుక్కోవడానికి వెళ్తున్నా నేను. మీ అందరికీ Goa ని ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటున్నా, ఎందుకనంటే లాస్ట్ టైం పాండిచేరి వీడియోస్ పెడదామని ట్రై చేసా కానీ ఎడిట్ చేయడానికి మాకు టైం సరిపోలేదన్నమాట. ఈసారి చాలా బందోబస్తుగా అన్ని ప్లానింగ్ వేసుకొని, చూసారా ఇది కూడా కొన్నారు వాటర్ కోసం, చల్లగా నీళ్ళు ఉండడానికి. వెళ్ళినప్పుడు ఇలా ప్రీ ప్లాన్డ్గా వెళ్ళాలి. అండ్ ఇంకోటి అక్కడ చాలా బాగుంటాయి థింగ్స్ అన్నీ అని చెప్పారు. సో అందుకనే అవి కూడా అన్ని కొనుగేసుకోవాలి కాబట్టి వెళ్ళాము. ఎన్ని బట్టలు కొన్నాం చూడండి మేమందరం. అంటే మేము మా ఫ్రెండ్స్ పప్పి ఇంకా మా ఫ్రెండ్స్ చాలా మంది వెళ్తున్నాం, పేర్లు ఎందుకులే కానీ. సో వెళ్ళి ఆడ ఎలా ఉంటుంది ఏంటి అనేది అంతా ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను. సో ఇక్కడ నుంచి మన వీడియోస్ అన్నీ అలా కంటిన్యూషన్ వెళ్తాయి కాబట్టి తప్పకుండా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పా కదా చిన్న స్పెక్స్ కొనుక్కుంటున్నాడు అని, చిన్న దగ్గరికి వెళ్దాం.
చూడు, ఇది బాగుందా? నాకు ఇది బాగుందా?
నేను లేకుండా ఒక్క పని కూడా చేసుకోలేడు పాపం.
చూడు,
ఏది బాగుంది మొహం చూపించండి. ఏమి లేకపోతేనే బాగున్నావు, ఏమి లేకపోతే బాగున్నావు.
ఓన్లీ నడపనీకి, కార్ నడిపేటప్పుడు.
ఇదే తీసుకో అప్పుడు. ఏం బ్రో ఇదే బాగుంటుందా? ఇది మరీ చిన్న పిల్లలాగా ఉన్నావు అంటే నాలాంటి వాళ్ళకి సెట్ అయితే చూసావు.
ఇందాక ఆగు,
వచ్చో thank you.
Lorry కళ్ళద్దాలు పెట్టుకుని
ఎంత బాగుంది బ్రో. ఇదేంటి, ఇవి కొంటే ఇవి ఫ్రీయా?
చూసావా? పాపం ఏదో కస్టమర్ వచ్చింది కదా, ఇస్తే మనకు సేల్ అవుతుంది అని ఆయన ఏదో వర్కింగ్ స్ట్రాటజీ వాడితే
నైస్. ఇప్పుడు నా కోసం తీసిచ్చారు కాబట్టి మా చోటికి బొక్క పెడతా అనమాట. ఇది ఖచ్చితంగా కొంటాను bro, thank you so much. బాగున్నానా? ఎలా ఉన్నాను?
ఇంత
Goaki భలే సెట్ కదా. నేను నా బుడబుక్కల డ్రెస్ ఇది
ఇది చూడు, ఈ రెండులో ఈ రెండు ప్రైస్లు చెప్పండి.
కొనుక్కున్నాడు. చూసారా ఫ్రెండ్స్, వాటర్ ఎక్కువ అయిపోతున్నాయి అని చెప్పి అది క్యాన్ కొనేసాడు.
అన్న గ్రేవీ ఇందులో.
ఇంత తింటాడా?
వరద బాధితుల్లాగా.
ఇక రేపు
నాకు అమ్మో ఏంటి చిన్ను ఇది ఫుడ్ ఇంకేమన్నానా?
ఇంద్రి దా పాపం.
Goa వ్లాగ్ అన్నాం, ఆడ పనుకుంటే ఈడ లేచినాం, ఏంటమ్మా అనే కదా మీ ఫీలింగ్. మరేం చేస్తాం, హైదరాబాద్లో పనుకుంటే Goa కి ఇంకో 100 కిలోమీటర్లు ఉందాక లేచినాం. కానీ ఇప్పటి నుంచి డిసప్పాయింట్ చేయకుండా అన్నీ క్లియర్గా తీసాను. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, చూసేయండి.
దాని పక్కన పాజ్ చేయి దాన్ని.
ఆపకు అబచ్చా, చిన్న నిక్కర్ వేసుకొని ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు ఎప్పుడు కూడా. పట్టుకో బ్రో. ఏ చిట్టల్కా, that guy name చిట్టల్కా, నేనే నామకరణం చేసేవాడికి.
ఏ కరెక్ట్.
నిద్రపోయిన నాటకాలు ఆడుకురే.
ఒక నిమిషం, నేను తీసుకుంటా.
ఏమైంది? వర్షం పడుతుంది, ఫుడ్ తిందాం అనుకుంటే. అయ్యయ్యో చాలా ఎక్కువ పడుతుంది, రండి ఎక్కేసేయండి ఎక్కేసేయండి. మంచి వర్షాకాలంలో స్టార్ట్ అయ్యాము.
అరే నీకు నచ్చేది తీసుకోరా, ఊక అడగకు నన్ను.
అయ్యో ఈయన
ఇస్తున్నాను కదా, ఎటు పోతలేం మనం.
అన్న, ఆయన తమ్ముడు. మీరు అరకు వెళ్ళే వాళ్ళలాగా, అరకు కాదు ఇది, Goa వెళ్ళే వారిలాగా లేరు. Goa లో కిడ్నాప్ చేసి పిల్లల్ని ఎత్తుకుపోయే ముఠాలాగా ఉన్నారు ఒక్కొక్కరు ఒక్కొక్కరు. నేను స్టైల్గానే ఉన్నా నేను.
12 రూపీస్. ఓకే
ఏ ఇడ్లీ వచ్చంట.
ఎందుకురా అవన్నీ చెప్తున్నావు? హిందీ వచ్చంట, హిందీలో మాట్లాడు.
भाई, दो इडली 12 रुपए में दे दो। कार रेंट में ला, पैसे नहीं है। कार ला।
ఆ
ये
పాపం చూడండి, ఈ ప్లేస్కి వచ్చి బార్గెన్ చేస్తున్నాడు వీడు, ఎంత ముష్టి వెధవా.
अब तो खा डालना बोला तो वहाँ डाल डालो,
मैं सबको ऊपर ही डालता हूँ।
ऊपर ही डालो, ऊपर ना
చట్నీ ऊपर डालो, ప్రాబ్లం नहीं है, ప్రాబ్లం नहीं है.
चटनी ऊपर डालो, चटनी ऊपर गिरना पड़ता
అసలు ఏమాత్రం సరిపోదా చట్నీ మనకి.
भाई। चटनी थोड़ा ज्यादा
మధ్యలో ఆగి టిఫిన్ చేస్తున్నాం. పాపం అన్న చాలా వేడి వేడిగా ఇచ్చాడు. ఎలా ఉందో అని అడిగారు, ఇదంతా చాలా బాగుందని చెప్పాను నాన్న. ఆయన ఎక్స్ప్రెషన్ చూడండి, నాకు కూడా ఇంత మంచి చేయడం రాదంట. వంట చేసినప్పుడు మాత్రం తింటాడు ముద్దుగా, ప్లేట్ అంతా నాక్కుంటూ.
నేను మా అన్నయ్య చేసినా తింటా, దాంట్లో ఏముంది?
నీతో మాట్లాడు వేస్ట్, వేస్ట్ ఆఫ్ టైం. మా దోస్తున్నాడు, మా దోస్తున్నాడు. ఎట్లుందా?
ఈడ పరమ వేస్ట్ అంటాడు ఇప్పుడు మెల్లగా లాస్ట్కి.
कुछ తిన్నాక మాట్లాడతా
దీని గురించి కాదు, నా వంట గురించి నేను అడిగింది.
అవి వేస్ట్.
ఈడు పెద్ద వేస్ట్ గాడు. చి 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 చి.
అరే రే అల్లా అక్బర్.
కొడతారు మరి. ఎంగిల్ తిన్నంటాడు వీడు, ఫ్రెండ్ కదా తినాలి కదా. వేస్ట్ ఫెలో.
నీ ప్రేమనే పంజరాన చిక్కుకొని పడి ఉన్నా, కలల కూడా నీ రూపం నన్ను కలవర పరిచని పాప నిన్ను చూడాలని కన్నీరే నువ్వొక చోట నేనొక చోట, నిన్ను చూడకుండానే క్షణముండలేనుగా, నా పాటకు ప్రాణం నీవే.
పాడు. ఎవర్రా అది?
చూసారా, ఇంత పెద్ద యాక్సిడెంట్ అయినా మేము ఎక్కడ మూడ్ ఆఫ్ అవ్వకుండా స్పోర్టివ్గా తీసుకొని మీకోసం మిగతా వీడియోస్ కూడా కంటిన్యూ చేశాను. ఇక్కడ నుంచి కంటిన్యూ అవుతాయి, చూసేయండి.